హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో మెంతికూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి మెంతికూర పప్పు వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ మెంతికూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని ఇందులో సరిపడా వాటర్ని పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కందిపప్పులో 1.5 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని మూతని ఉంచి ఒక పొంగు వచ్చి పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చి ఉడుకుతున్నటువంటి పప్పుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిరపకాయల్ని, 2 పెద్ద సైజు టమాటాలని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పప్పులో కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోనికి ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు మెంతాకు కూర కట్టను తీసుకొని ఇలా ఆకుల్ని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వాటర్లో వేయటం వల్ల ఆకులు కూర కొట్టినటువంటి పురుగు మందు ఏదైనా ఉంటే శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా సాల్ట్ వాటర్లో ఒకసారి కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ మెంతాకుని వేరొక బౌల్లోనికి ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఆ బౌల్లోనికి ఈ మెంతాకుని వేసుకొని మరొకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా మెంతాకునంతా శుభ్రంగా ఫ్రెష్ వాటర్లో కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకుల్ని వాటర్లోంచి తీసి వాటర్ని అంతా పిండుకొని ఉడుకుతున్నటువంటి పప్పులోనికి వేసుకోవాలి. ఇలా మెంతాకునంతా శుభ్రంగా కడిగి పప్పులోనికి వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. అలాగే మీ కారానికి తగినట్లుగా 1 నుంచి 2 స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి ఈ చింతపండుని కూడా వేసుకొని పప్పు అంతటిని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూతని ఉంచి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంతసేపు ఉడికించిన తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి పప్పు అనేది చక్కగా ఉడుకుతుంది. ఒకసారి మనం ఈ పప్పు ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, ఇలా ఒక టమాటా ముక్కను తీసుకొని చూసినట్లయితే ఈ టమాటా అనేది మనకి సాఫ్ట్గా ఉడికిందంటే పప్పు అనేది ఉడికిపోయినట్లండి. ఇప్పుడు ఇలా టమాటా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని గ్యాస్ ఆపేసుకొని కిందకి దింపుకొని ఇప్పుడు ఈ పప్పులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపి తీసుకుందాము. ఇప్పుడు ఇలా మెదిపి తీసుకున్నటువంటి పప్పుకి మనము తాలింపుని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలని, అలాగే 4-5 పొట్టు తీయకుండా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలని, 4 ఎండుమిరపకాయలని, 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని ఈ తాలింపు కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం అలాగే అరుగుదల కోసం 2 చిటికెల ఇంగువని కూడా వేసుకొని తాలింపు దోరగా వేగాక ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి మెంతికూర పప్పులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మనకి వేడి వేడిగా టేస్టీ టేస్టీగా మెంతికూర పప్పు రెడీ.
ఓకేనండి, చూసారు కదా మెంతికూర పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.